Hi viewers and good morning and praise Lord. ఇది వచ్చేసి వీడియో వచ్చేసి హెబ్రోన్ చర్చ్ హైదరాబాద్. ఇది ఇక్కడ భక్త్ సింగ్ ఉన్నటువంటి రూమ్ ఇది, ఆయన ఉన్నటువంటి లివింగ్ రూమ్ ఇది. తాను దేవునితో ఏ విధంగా మరి ఉంటూ వచ్చాడో, తన వ్యక్తిగత జీవితము ఉన్నటువంటి ఇక్కడ ప్రార్థనా గది కూడా లోపల ఉన్నది. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇవన్నీ విషయాలు మనకు అక్కడ డిస్ప్లే మీద కనిపిస్తాయి. తను ఏ ఏ వస్తువులతో వాడుతూ వచ్చాడో, మరి ఏ విధంగా అయితే జీవిస్తూ వచ్చాడో, వ్యక్తిగతంగా మరి ఎలా ఉన్నాడని ఈ అన్ని విషయాలు మనకు అక్కడ కనిపిస్తాయి. ప్రపంచంలో ఎక్కడెక్కడైతే ఆయన పరిచర్య చేస్తూ వచ్చాడో, ఎక్కడైతే సంఘాలు స్థాపిస్తూ వచ్చాడో, ఎక్కడైతే ఆయన అక్కడ సంఘాలకు వెళ్ళి మరి సువార్త చెప్తూ మెసేజ్ చెప్తూ వచ్చాడో, అవన్నీ కూడా అక్కడ డిస్ప్లే మీద ఫోటో రూపకంగా మనకు కనిపిస్తున్నది. మీ ఫ్యామిలీతో, మీ పిల్లలతో, అలాగే మీ సంఘస్థులతో వెళ్ళి ఒకసారి మీరు విజిట్ చేయండి. హైదరాబాద్లో ఉన్నట్టు ముషీరాబాద్, గోల్కొండ క్రాస్ రోడ్ అంటారు. అక్కడ దగ్గరలో హెబ్రోన్ చర్చి ఉంటుంది. నియర్ బై ఉంటుంది, మెట్రోకి అయితే నియర్ బై ఉంటుంది. మీరు వెళ్ళి చూడండి ఏ వస్తువులు తను వాడుతూ వచ్చాడో. అక్కడ ఉన్నటువంటి భక్త్ సింగ్ వాడినటువంటి బైబిల్ కానీ, ఇంకా అట్లాగే పాస్పోర్టు, అలాగే వీసా, అలాగే తన పర్సనల్ పండ్ల కిట్టు, ఇలాగే తన చైర్లు, వీల్ చైర్లు, అలాగే బ్యాంక్ పాస్బుక్, అలాగే మరి ఇంకా విజిటింగ్ కార్డు, ఇవన్నీ విషయాలు ఇవన్నీ అక్కడ మన డిస్ప్లే మీద కనిపిస్తాయి. అలాగే ఇంకా బైబిల్ కానీ, టైపింగ్ మిషన్, ఇక్కడ కోట్ ఉంది, ఇక్కడ బైబిల్ అండ్ టైపింగ్ మిషన్, ఇక్కడ ఒకటి కిచెన్ సామాన్లు ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ టైపింగ్ మిషన్ ఉంటుంది. బైబిల్, పెద్ద బైబిల్ ఇది. ఇంకా ఇక్కడ పాతకాలం నాటి బ్రీఫ్ కేసు, అలాగే రేడియో, టైపింగ్ మిషన్స్, ఇలా అన్నీ చాలా ఉంటాయి. చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి అక్కడ. అవన్నీ మనం చూస్తే తప్ప మనం చెప్తే అవన్నీ మనకు కొంతవరకే అర్థమవుతుంది. దగ్గరికి వెళ్ళి చూస్తే మనకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. నాకైతే నేను ఫ్యామిలీతో విజిట్ చేయడం జరిగింది, చాలా సంతోషంగా అనిపించింది. ఇక్కడ ఉన్నటువంటి తన బుక్స్, తను చదివిన బుక్స్, తను రాసిన బుక్స్, ఇలా ఎట్సెట్రా అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ప్రపంచంలో ఏ ఏ సంఘానికి వెళ్తూ వచ్చాడో అవన్నీ కూడా డిస్ప్లే మీద అక్కడ ఫోటో రూపంగా చేశారు, అక్కడ సెట్ చేశారు. ఇక్కడ ఇది మెడికల్ కిట్, అది తను వాడిన చైర్లు, ఇవన్నీ ఉన్నాయి. ఇంకా ఒకసారి మీరు వెళ్ళండి, చూడండి, మీరు హ్యాపీగా మరి సంతోషంగా తిరిగి రావాలని కోరుకుంటూ thank you, thank you all. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు నా ఛానల్ని, KBT gospel ministry ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చివరి వరకు పూర్తిగా వీడియో చూడండి, మీకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అక్కడ మనం ఉన్నటువంటి వాడినటువంటి వస్తువులు చివరి స్టేజ్లో కూడా అక్కడ చైర్లు వాడుతూ వచ్చాడు, అవన్నీ కూడా చూడండి. ఒక దైవ సేవకుని ఏ విధంగా తన లైఫ్ స్టైల్ ఉందనేది మనకు క్లారిటీగా అర్థమైంది అక్కడికి వెళ్తే. ఇంకా మనం అక్కడికి వెళ్ళినాక అక్కడ చాలా విషయాలు మనకు మన మనసులోకి వస్తాయి. ఇంకా అక్కడ మనం ఉండి అక్కడ ప్రేయర్ చేసుకున్నానికి కూడా మనకు ఒక హాల్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి మనం ప్రేయర్ చేసుకొని తిరిగి మనం ఇళ్ళకి వెళ్ళి రావచ్చు.